మెడ నిండుకి చాలా బాగుంది కదండి సెట్ ఇది. కానీ మనకి ఇప్పుడు అనంతపురంలో 799కే ఇచ్చేస్తున్నారండి ఈ సెట్ అయితే. ఎక్కడో చెప్తాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రజెంట్ నేనైతే అనంతపురంలో ఉన్న ఇఫు జ్యువెలరీలో ఉన్నాను. ఇక్కడ అన్ని కూడా ప్రీమియం క్వాలిటీ లగ్జరీ జ్యువెలరీ అనేది లభిస్తుంది. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది అనమాట. సో ఎవ్రీ వీక్ కూడా కొత్త కొత్త ఆఫర్స్ అయితే ఇస్తూనే ఉన్నారు. ఈ వారం అయితే ఇంకొంచెం మంచి కలెక్షన్ ఇంకొంచెం తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది శారీ పై కానీ ట్రెడిషనల్ యూస్కి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇది కొంచెం పికాక్ స్టైల్లో వర్క్ ఇచ్చాడు అనమాట. ఇక్కడ అంతా కూడా స్టోన్స్ ఇట్లా చూడండి, రెడ్ అండ్ వైట్తో ఇచ్చారు. సో ఎంత బాగుందో. దీనికి చిన్నపాటి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. సో ఓన్లీ 799 మాత్రమేనండి. ఈ వారం ఆఫరు 799 మాత్రమే. 40 పీసెస్ వరకు అయితే ఉన్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, 40 అయిన తర్వాత ఈ ఐటమ్ దొరకదు మళ్ళీ కూడా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది COD అడుగుతున్నారు కాబట్టి ఈసారి COD కూడా ఇస్తున్నాము. అండ్ ఈ 2 పీసెస్ సెట్ అయితే లాస్ట్ టైం కూడా ఆఫర్లో ఇచ్చారండి, 849కి వస్తుంది అనమాట. ఎక్కువ మంది ఈ సెట్ని ఎక్కువ ప్రిఫర్ చేసి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. సెకండ్ టైం రీస్టాక్ చేయించాము. ₹849 మాత్రమే. ఇట్లా లాంగ్ హారం వస్తుంది, అమ్మవారి పెండెంట్ ఉంటుంది అనమాట. దీనికి షార్ట్ నెక్లెస్ కూడా ఉంటుంది, ఇయర్ రింగ్స్ కూడా చిన్న ఇయర్ రింగ్స్ వస్తాయండి. ₹849 మాత్రమే. అండ్ ఈ సెట్ అయితే పెళ్లి కూతురు సెట్ కి చాలా బాగుంటుంది. హెవీగా రిచ్ గా కావాలనుకున్న వాళ్ళకైతే బెస్ట్ బడ్జెట్ అనమాట. 2499కి అయితే ఇచ్చేస్తున్నారు. మీరు చూడొచ్చు అనమాట, పెద్ద చౌకరు పికాక్స్ విత్ ఈ విధంగా మనకు మొత్తం స్టోన్స్ తో డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయన్నమాట. అలాగే లాంగ్ హారం కూడా వస్తుంది. హారం లెంత్ కూడా హెవీగా ఉంటుంది, రిచ్ గా ఉందండి. దానికి హిప్ బెల్ట్ కూడా ఉంటుందండి మన దగ్గర. Hip belt with ear rings, పాపడి బిల్ల మొత్తం ఇది 1 2 3 4 5 పీసెస్ సెట్ 2499కి అయితే ఇస్తున్నారండి. బెస్ట్ ప్రైస్, ఆల్మోస్ట్ సగానికి సగం తగ్గింపు ధర అని చెప్పొచ్చు. అలాగే మన దగ్గర ఇలాంటి లగ్జరీ జ్యువెలరీ కూడా ఉంటుందండి. కొత్తగా ఈ పీస్ వచ్చింది, పెళ్లి కూతుర్లకి రిసెప్షన్స్కి చాలా బాగుంటుంది. 3 layers step by step jewellery చూడండి ఎంత రిచ్గా ఉందంటే. చాలా వరకు ఏంటంటే ఇలాంటి కలెక్షన్స్ కోసం పెద్ద పెద్ద ప్లేసెస్లో వెతుకుతుంటాం. అనంతపూర్లో అయితే ఎక్కడా లేదు, మన దగ్గర అవైలబిలిటీలో ఉంది ఇఫులో. మీరు చూడండి, దీంట్లో మన దగ్గర కలర్ ఆప్షన్ కూడా అవైలబిలిటీలో ఉందండి. పెళ్లి కూతుర్లు ఎవరైనా కొనుక్కోవాలనుకున్నట్లయితే మన దగ్గర లగ్జరీ ఐటమ్ ఉంది. మీరు చూడొచ్చు, ఈ విధంగా హిప్ బెల్ట్ దగ్గర నుంచి ఇట్లా హారాల వరకు అన్ని కూడా ఉన్నాయండి. ఎవ్రీ 10 డేస్కి ఒకసారి ఇలాంటి ఆఫర్స్ పెడుతూనే ఉంటామండి. ఎవరు ఇవ్వలేని ప్రైస్లో మీకు అందరికీ నచ్చే విధంగా సెట్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. మీరు చూడండి, ఇది ఓన్లీ 799 మాత్రమే, COD అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్, ఇది ₹849 మాత్రమే, COD అవైలబిలిటీలో ఉంది. ఇవే కాకుండా మీకు ఇటాలియన్ జ్యువెలరీ కావాలన్నా, ఇమిటేషన్లో మీకు నక్షి టైప్ కావాలన్నా, పర్ల్స్లో కావాలన్నా కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ లగ్జరీ జ్యువెలరీ అంతా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంది. లోకల్ వాళ్ళైతే ఒకసారి రండి, చూడండి, స్టాక్ అనేది చూసి తీసుకుని వెళ్ళండి. మరి ఇఫో జ్యువెలరీ మనకు అనంతపురం అవుట్లెట్ దగ్గర వస్తుందండి. కీర్తి మెడికల్స్కి రుచిస్కి మధ్యలోనే మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను, నాన్ లోకల్ వాళ్ళు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ షోరూంలో వర్క్ చేయడానికి 3 సేల్స్ గర్ల్స్ కావాలన్నమాట. సో మనకు జ్యువెలరీ పైన కొంచెం అవగాహన ఉండి కొంచెం యాక్టివ్గా ఉంటే, అట్రాక్టివ్గా ఉంటే చాలా సరిపోతుందండి. అండ్ మంచి శాలరీ కూడా ఉంటుంది. మరి ఇంత మంచి ఆఫర్ మీకు కావాలన్నట్లయితే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఇఫు జ్యువెలరీ మంది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ ఇస్తూనే ఉంటాము.